119వ కీర్తన మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. పోయిన వారం 20 వచనాలు మనం చదువుకున్నాం. ఈ వారం 20 వచనాలు మనం చదువుకుంటున్నాం. ఎందుకంటే ఆ కీర్తన చాలా పెద్దది కాబట్టి మరి ధ్యానం చేస్తూ ఉన్నాం. చూడండి, 21లో గర్విష్ఠులు నీవు గద్దించి ఉన్నావు, నీ ఆజ్ఞలు విడిచి తిరుగువారు శాపగ్రస్తులు అవుతారు.
నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు.
ఏమవుతారంట? దేవుని యొక్క ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు అవుతారు.
శాపగ్రస్తులు.
అర్థమైందండి? దేవుని యొక్క ఆజ్ఞలు ఇంకా మాట్లాడకూడదు ఎవరు కూడా. దేవుని యొక్క ఆజ్ఞలు విడిచి తిరుగువారు. దేవుని ఆజ్ఞలు విడిచి తిరుగువారు అంటే ఎవరు వీళ్ళు? దేవుని బిడ్డలా కాదా? ఒక విషయం చెప్పండి ముందు.
దేవుని బిడ్డలు, బిడ్డలు,
అవునా? దేవుని ఆజ్ఞలు ఎవరికి ఇవ్వబడతాయి?
దేవుని బిడ్డలకు.
దేవుని బిడ్డలకి ఇవ్వబడతాయి. అవునా? అయితే దేవుని ఆజ్ఞలను విడిచి తిరుగువారు అంటే దేవుని ఆజ్ఞలను హత్తుకునే వారు ఉన్నారు. ఇక్కడ రాయబడితే నీ ఆజ్ఞలను నాకు నీ శాసనము నేను 31 చూడండి, యెహోవా నేను 31 యెహోవా నేను నీ శాసనములను హత్తుకుని ఉన్నాను, నన్ను శాసనములను హత్తుకుని వారు ఉన్నారు.
నా ప్రాణం నా మీదికి రాకుండా యెహోవా నేను నీ శాసనములు హత్తుకొని నన్ను సిగ్గుపడనీయకుము.
అలాగే నా హృదయం నీవు విశాలపరిచినప్పుడు నేను ఆజ్ఞల మార్గమున పరిగెడతాను.
పరిగెత్తెదను.
ఇప్పుడు ఆజ్ఞలను విడిచి తిరుగువారు కనబడతా ఉన్నారు. ఆజ్ఞలను హత్తుకుని వారు, శాసనములు హత్తుకుని వారు అని రాయబడింది.
హత్తుకొని
ఆజ్ఞల మార్గమున పరిగెడతాను అంటున్నాడు.
పరిగెడతాను.
అలాగే కట్టడలు నేను అనుసరించడం నాకు నేర్పించము అంటున్నాడు. నీ ధర్మశాస్త్రం అనుసరించడం నాకు బుద్ధి దయచేయము అంటున్నాడు.
బుద్ధి దయచేయము.
అంటే ఇవన్నీ ఎందుకంటే దేవుడు ఒక బుద్ధి మనకి కలిగిస్తాడు. ఆ బుద్ధి ప్రకారంగా మనము ఆయన అనేకమైన ఆజ్ఞలు మనకి, అనేకమైన శాసనములు, కట్టడాలు మనకి నేర్పిస్తాడు. ఎక్కడ? దేవుని మందిరంలో నేర్పించినప్పుడు అవి మనం నేర్చుకునే బుద్ధి దేవుడు మనకి దయచేయాలని ప్రార్థన చేసుకోవాలి. అర్థమైందండి? వాక్యము చదువుకునే విధానము చదివినప్పుడు ఎవరికి అర్థం కాదు. కానీ దానిని ప్రభుని అడగాలి, అయ్యా వాక్యము దానిని అర్థం చేసుకునే జ్ఞానం నాకు దయచేయమని ప్రభుని మనము అడిగినప్పుడు దేవుడు ఆ వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు.
అడగాలి.
దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ.
ఆమేన్.
ఆలోచన చేయాలి ఒకసారి. ఆజ్ఞలను విడిచి తిరుగువారేమో శాపగ్రస్తులు అవుతారంట, హత్తుకొనిన వారేమో సిగ్గుపడకుండా తల పైకెత్తుకునే వారుగా ఉంటారు.
ఆమేన్.
ఎన్ని సందర్భాల్లో మనము కొన్ని సందర్భాలు మనకి ఎలా వస్తాయంటే తల ఎత్తుకోలేని స్థితిలో మనకు ఎదురవుతూ ఉంటాయి. కారణం ఏంటంటే ఆజ్ఞల ప్రకారంగా మనం తగ్గిపోతున్నామేమో.
ఎందుకంటే మనము ఎట్లా నడుచుకుంటున్నాం అనేది ఎవరికి వాళ్ళకి మంచిగానే కనబడుతుంది, కానీ వాక్యంలో మనం చూసుకోవాలంట. ఎప్పుడు కూడా ఆజ్ఞలు మనం అనుసరిస్తున్నామా లేదా, వాక్యానుసారమైన జీవితం. చూడండి, నీ కట్టడములు నాకు బోధించుము. చూడండి, నీ వాక్యం 25, నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము, నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చదవు.
నా ప్రాణం నీ వాక్యము చేత నన్ను నీ నాకు ఉత్తరమిచ్చుదవు. నీ కట్టడలను నాకు
నీ కట్టడలు నాకు బోధించుము, నీ ఉపదేశ మార్గమును నాకు బోధించుము, నీ ఆశ్చర్య కార్యములు నేను ధ్యానించెదను.
బోధపరచు. ధ్యానించెదను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము.
స్థిరపరచుము.
చూడండి, నాకు దయచేయి.
నీ ఉపదేశం నాకు దయచేయము.
ఇవన్నీ కూడా ఆలోచన చేస్తే ఒకే ఒకటి మనకు అర్థమవుతున్న మీటర్ అంటే, ఒకటి ఆజ్ఞల ప్రకారంగా మనం నడవాలి, రెండోదిగా వాక్యానుసారమైన జీవితం మనకు ఉండాలి, మూడోదిగా నిబంధనలో మనం ఉండాలి. ఒకటి ఆజ్ఞలు.
ఆజ్ఞలు
మనకి ఎన్ని ఆజ్ఞలు ఇవ్వబడినాయి?
10.
పదాజ్ఞలు పాత నిబంధన. కొత్త నిబంధనలో మనకి రెండు.
రెండు ఆజ్ఞలు.
ఒకటి
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. నీ పూర్ణ నీ పొరుగు వారిని నీ పూర్ణ హృదయముతో,
నిన్ను వలె, రెండు. ఈ రెండు కూడా పదాజ్ఞలతో ఆ పిల్లల్ని కంట్రోల్లో పెట్టాలి. ఈ రెండు కూడా అక్కడ 5 పాత నిబంధనలో ఇవ్వబడిన 5 పదాజ్ఞల్లో 5ఏమో దేవుని కొరకు, 5ఏమో పొరుగు వారి కొరకు రాయబడినాయి. ఇది కూడా అలాగే, ఒకటేమో దేవుని కొరకు, మిగతాదేమో పొరుగు వారి కొరకు.
ఒకటి పొరుగు వారి కొరకు.
అంటే ఆ 10 కూడా ఈ రెండింటిలో సమానంగా ఉన్నాయి. అందుకని దేవుడు యేసు ప్రభు ఆలోచన చేసి 10 అయితే వీళ్ళు నేర్చుకోలేరులే, కనీసం రెండైనా నేర్చుకుంటారని మన కొరకు ఆలోచన చేసి మన దృష్టిని, మన ఆలోచన, మన మనసును అర్థం చేసుకొని రెండింటిగా మార్చాడు. ఆ రెండింటిని కూడా ఫాలో అవ్వట్లేదంట చాలా మంది. ఏమవుట్లా చెప్పాలి, ఆ రెండింటిని కూడా చూడాలి, అందరూ చూడాలి. రెండు ఆజ్ఞలు కూడా ఏమవుతున్నారంట? ఆజ్ఞలను విడిచి తిరుగుతున్న వారు ఏమవుతున్నారట? శాపగ్రస్తులు. ఇక్కడ రాయబడిన మాట అదేగా. 21 చదవండి.
గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు, నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు.
నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు.
శాపగ్రస్తులు.
ఇందాక పాట పాడారు, మంచి పాట. ఎవరి కొరకు జీవిస్తారంటే పాడారు మంచిగా. అబ్బా ఏం పాడారంటే, ప్రభా నీ కొరకే జీవిస్తాము, జీవించేది నీ కోసమే, ఆశ్రయదుర్గమైన.
దేవుని కోసం. నా యేసయ్య.
నిజంగా చెప్పండి, యేసే కొరకు మీరు ఎంతవరకు బ్రతికారా? మీకోసం మీరు బ్రతికారా?
మా కోసమే మేము బ్రతుకుతున్నాం.
మరి మీరు అలా పాడారు ఎందుకు?
ఇక మీదట జీవించాలని.
పాట బాగుంది. యేసు ప్రభు అబ్బా వీళ్ళు ఎంత బతికా పాడారు, కానీ వీళ్ళు నా కోసం ఒక్కరోజైనా బతికారని అనుకుంటాడు ఆయన పైన. అనుకోడా? పైన కాదు పక్కనే ఉండి అనుకుంటాడు, అబ్బా పాట అయితే వీళ్ళు ఎంత బాగా పాడుతున్నారు, ఒక్కరోజైనా నా కోసం బ్రతికారా వీళ్ళు. చూడండి, మన కోసం మనం బ్రతుకుతున్నాం, మన కోసం మనం దీవించమని యేసయ్యని అడుగుతున్నాం, అంతేగాని ఆయన కొరకు మనం బ్రతికింది ఏంటి? ఎప్పుడో ఒక దైవజనుడు అంటాడు, మనం యేసు ప్రభుకు రుణస్థులం అంట.
మనం ఎప్పుడు కూడా ఏం రుణం మనం? ఆయన రక్తం పెట్టి మనం కొన్నాడు, అది రుణమా కాదా? ఆయన ప్రాణం పెట్టి మనం రక్షించాడు, రుణమా కాదా? మన కొరకు ఆయన సమస్తాన్ని వదిలిపెట్టి మన కొరకు వచ్చాడు. మరి ఇవన్నీ రుణాలా కాదా? నా వైపు చూడండి, ఏమిచ్చాం మనం దేవునికి? ఒకటి, ఆయన మన పాపాలను విడిపించాడు, అవునా కాదా? ఇప్పుడు చూడండి, మామూలుగా అయితే ఆ దోషం పోవాలంటే, ఈ దోషం పోవాలంటే ఇల్లు చాలా ఇల్లు అక్కడికి వెళ్ళి చూడాలి, ఏదేదో చేయాలి. ఏం చేయాలి? దాని కొరకు ఏదో చెప్తారు, అలా చేయాలి, దోషం పోవాలంటే ఎలా చేయాలి, అవునా? దానికి ఎంత ఖర్చు అయ్యిద్ది,
వేలల్లోనే అయింది.
అవునా? అయినా కూడా దోషం పోతుందా? కానీ దోషం ఎలా పోతుంది? నువ్వు ప్రభువుని నమ్ముకొని విశ్వసిస్తే చాలు, నువ్వు పశ్చాత్తాపడితే చాలు, నువ్వు ఏడిస్తే చాలు, ఆ దోషం పోతుంది. ఏం రూపాయి ఖర్చు పెట్టారండి మీరు? నా వైపు చూడాలి, మాట్లాడకూడదు. ఏ రూపాయి ఖర్చు పెట్టారు మీరు? ఒక్క రూపాయిని ఖర్చు పెట్టారా? మరి ఆ దోషం పోయిందా లేదా? రక్షణ అనేది ఊరికే వచ్చిందా లేదా?
ఊరికే వచ్చింది.
మరి ఇదంతా కూడా దేవుడికి మన రుణస్థలం. దేవునికి మనం ఎవరు అండి?
రుణస్తులం.
ఎలా తీర్చగలం ప్రభు రుణం చెప్పండి?
కృతజ్ఞాస్తుతులు చెల్లించడం ద్వారా
స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం, అది రుణం కాదు, ఆయన మహిమపరుస్తున్నాం. అది
ఆయన వలె జీవించడం.
ఆయన వల్లే జీవించుట. ఇంకా
ఆయన కొరకే జీవించు.
ఆయన కొరకు అంటే ఏంటి? నువ్వేనా చెప్పింది?
దేవుని కొరకు బ్రతకాలి.
అది ఏది?
దేవుని కోసం బ్రతకాలి.
ఏం బతకాలి? ఎలా బతకాలి?
ఆయన ఆజ్ఞలు, ఆయన ఆజ్ఞలు కట్టడలు ఆయన వాక్యాన్ని
అనేక మంది సువార్త ప్రకటించడం వలన, అనేకులు సువార్త
అసలు విషయం అది. ఆయన రుణం ఎలా తీరుతుందండి?
తన సువార్తను ప్రకటించు.
ప్రకటించి అనేక మందిని ఆయన వద్దకు నడిపించడం వలన
ఒకటి, మనము పరలోకం చేరేలాగా భక్తి చేయాలి ఒకటి.
ఆమేన్.
రెండు, అనేక మందిని పరలోకం నడిపించేలాగా మనం వాళ్ళకి మార్గాన్ని చూపించాలి. ఈ రెండు చేయాలి. ఒకటి, మనం బ్రతకాలి పరలోకం వెళ్ళేలాగా. ఇంకొకటి, అనేక మందికి పరలోకం అంటే ప్రభు వైపు దారి మనము చూపించాలి.
బ్రతికించే చూపించాలి,
ఇదే ఆయన రుణం. ఎలా మనం ఆయన మన రుణం అనేది తీర్చుకోగలుగుతాం.
తీర్చుకోగలం.
హల్లెలూయా. ఆయన కోసం బ్రతకడం అంటే ఏంటి?
హల్లెలూయా.
దేవుని సువార్త కొరకు ఎంతో మంది మిషనరీలు చనిపోయారండి భారతదేశంలో.
ప్రాణ త్యాగం.
ఏమండి, యేసు ప్రభు కొరకు తోమా బ్రతికాడా లేదా?
బ్రతికాడు.
12 మంది శిష్యులు యేసు క్రీస్తు కొరకు బ్రతికారా? వాళ్ళ కోసం బ్రతికారా?
దేవుని కోసమే బ్రతికి మరణించారు.
దేవుని కోసం.
పౌలు దేవుని కోసం బ్రతికాడా? ప్రభు పౌలు కోసం బ్రతికాడా?
దేవుని కోసం.
దేవుని కోసమే బ్రతికాడు.
అవునా? మరి దేవుని కోసం బ్రతకడం అంటే అది కదా. ఇందాక ఆ పాటలో మనం లాస్ట్ చరణాన్ని మనం పాడుకున్నాం కదా, ఏమండి? ఏంటి ఆ పాట?
సారే పైనున్న
అది కాదు, ఆరాధన పాటలో చివరి చరణం చెప్పండి.
ఎన్నెన్నో ఇబ్బందులు బ్రతుకులు వచ్చినా నిన్ను నే విడువను.
రక్తము
చిందించి సాక్షిగా నుందు.
యేసు ప్రభు కోసం ఎంతమంది రక్తం చిందించారు ఇక్కడ పరిచర్యలో? ఒక్కలే.
ఆ?
చెమట కూడా చిందించలేదు.
మరి ఇక్కడ యేసు ప్రభుగా బ్రతకడం అంటే ఏంటి? నీ సాక్షిగా రక్తం చిందించి అయినా సరే నీ సాక్షిగా నేను నిలబడతా, అది కదా. మరి ఎంతమంది ప్రభు కోసం రక్తం చిందించి సాక్షిగా నిలబడ్డారంటే ఏం లేదు, అవునా కదా? ఆలోచన చేయండి. ప్రభు కొరకు మనం అసలు బ్రతకే లేదు, కానీ అయ్యా నీకోసం నేను బ్రతకాలని పాట అయితే పాడుతున్నాం. కానీ అంటాను, పాడటం తప్పు కాదు, కానీ అలా బ్రతకడానికి మనం ఇష్టపడాలి.
ఆమేన్.
మనం అలా బ్రతకడానికి మనం ప్రయత్నం చేయాలి.
ఆమేన్.
ప్రయత్నము చేయకోకుండా విజయం అనేది రాదు, అవునా కదా? ప్రయత్నం నువ్వు చెయ్యి, విజయం దేవుడు ఇస్తాడు నీ ఆశను చూసి. అసలు ప్రయత్నమే చేయకుండా, పందెములో అసలు పోటీయే చేయకోకుండా నేను ఓడిపోతానని కూర్చుంటే దానివల్ల ఏ ప్రయోజనము కూడా లేదు. కాబట్టి మన ముందు ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నాన్ని చూసి దేవుడే దానిని సఫలం చేయను గాక.
ఆమేన్.
నెహెమ్యా కట్టడానికి పూనుకున్నాడు మనుషుల ద్వారా. కట్టడం అనేది అసాధ్యమైన పని అది. కానీ దేవుడు ఏం చేస్తాడంట? నెహెమ్యా ఒకటే అంటాడు, ఆకాశమందున్న దేవుడు తానే నా యత్నమును సఫలము చేశాను. ఏం చేశాడంట?
సఫలపరచెను.
సఫలం చేశాను.
హస్తమును సఫలం.
దేవుడు సఫలం చేస్తాడు, అది నీ ప్రయత్నం చూసి. అందుకే మనం ఏం చేయాలంటే, ఒకటి మనము రుణస్థలముగా ఉన్నామనే సంగతి మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. నేను ప్రభు రుణం ఎలా తీర్చాలి? ఒకటి, మనము ఆయనకి ఇష్టమైన జీవితాన్ని జీవించడం ద్వారాగా, రెండు, అనేక మందిని దేవుని వైపు నడిపించడం ద్వారా. ఈ రెండు పనులు మనం చేయగలిగినప్పుడే యేసుక్రీస్తు యొక్క రుణము మనం తీర్చుకోగలుగుతాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అసలు రుణం అనేది తీర్చడం అనేది మన వల్ల కాదు. ఎంతో కొంత దేవుని కొరకు మనం ఏదో ఎంతో కొంత మనం చేసిన ఒక అనుభూతి అనేది మనం పొందుకోగలుగుతాం. హల్లెలూయా. అయితే కీర్తన ఇంక చెప్పదలుచుకోలేదు, సమయం లేదు.
హల్లెలూయా.
ఈరోజు కొంచెం సమయం త్వరగా చెప్పి నేను ముగించాలి. దాని